హాయ్, హలో, నమస్తే, welcome back to our channel దుబాయ్లో క్రేజీ ఫ్యామిలీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి మంచి ఇంట్రెస్టింగ్ వీడియో. అది కూడా మనకి దుబాయ్లో కులకర్ణీస్ ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళ ఇంటినే ఈ విధంగా దేవాలయంగా అయితే మార్చారు. ఈసారి థీమ్ వచ్చేసి అయోధ్య రామయ్య టెంపుల్. ఫస్ట్ చూసారు కదా, అది ఎంట్రన్స్. తర్వాత లోపలికి వచ్చాము. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే వినాయక చవితి సందర్భంగా వాళ్ళు ఇంటిని శృంగేరి టెంపుల్ లాగా మార్చారు. మనకి అది ఎ- ఎలా అంటే మనకి ఆ టెంపుల్కి వెళ్ళిన కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. అలాగే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా వస్తాయి. ఇక్కడికి ఎవరైనా వెళ్ళొచ్చు, మనము వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అక్కడ కొన్ని యాక్టివిటీస్ కూడా జరుగుతుంటాయి ఈవినింగ్ టైంలో, దాంట్లో కూడా మనం పాలు పంచుకోవచ్చు. అలాగే మనకి ఏ రోజు ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి, ఏమేమి జరుగుతాయి, ఏ టైం నుంచి ఏ టైం దాకా అన్నది నేను ఒక లిస్ట్ అయితే చెప్తాను. మీరు కావాలంటే ఆ టైంకి వెళ్ళి మనం దర్శనం కూడా చేసుకోవచ్చు. Ten nine twenty twenty four అంటే ఈ రోజున seven thirty P M to eight thirty P M వచ్చేసి ఎడ్యుకేషన్ సిస్టమ్ డ్యూరింగ్ శ్రీరామ సేవ గురించి అయితే ఉంటుంది. అలాగే eleven nine twenty twenty four seven thirty P M to eight thirty P M economic system during Srirama Seva దీని గురించి అయితే ఉంటుంది, జరుగుతుంది. Twelve twelve nine twenty twenty four వచ్చేసి seven thirty P M to eight thirty P M governance system during the Srirama Seva. అలాగే thirteen nine twenty twenty four six thirty P M to eight P M cultural programs అయితే జరుగుతుంటాయి. Fourteen nine twenty twenty four seven P M to eight thirty P M వచ్చేసి అభయ్ సమంత్ ఆ, భక్తి సంధ్య దీని గురించి ఇది ఉంటుంది, ఈ ఈవెంట్ ఉంటుంది. అలాగే fifteen nine twenty twenty four nine A M to ten A M వచ్చేసి రామనామ చాంటింగ్ అయితే ఉంటుంది. Ten thirty A M to twelve noon bhajan Narayana Seva Samiti గురించి. One P M to three P M వచ్చేసి రాధే రాధే రామ చాంటింగ్ అండ్ భజన. అలాగే three P M to four P M వచ్చేసి శ్రీమంత్ ధోల్ పథక్ ఇది జరుగుతుంది. Seven forty five P M to eight thirty P M వచ్చేసి భజన జరుగుతుంది. మహా ఆరతి అనేది సిక్స్టీన్త్ వరకు ప్రతిరోజు నైన్ పిఎంకి అయితే జరుగుతుంది. ఈ వీడియోని చూసారు కదా, ఎలా అనిపించింది మీకు వీడియో? అది చూస్తుంటే మనకి చెప్పకపోతే మటుకు ఆ, నిజంగా టెంపుల్ లాగే అనిపిస్తుంది. ఇది టెంపులే అని అనుకుంటారు, అంత బాగా డీటెయిలింగ్తో చేయిస్తారు. నేను శృంగేరి టెంపుల్ లింక్ కూడా మీకు లాస్ట్ ఇయర్ జరిగింది కూడా మీకు ఈ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇప్పటి వరకు ఆ వీడియోని చూడకపోతే ఒకసారి చూసేసి మీ వాల్యుబుల్ లైక్స్ ఇవ్వండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఆ వీడియో ఎలా అనిపించింది, అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది మీ కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please give your valuable like, share and subscribe our channel దుబాయ్లో క్రేజీ ఫ్యామిలీ. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో ఎప్పుడైతే అప్లోడ్ చేస్తానో నా నోటిఫికేషన్స్ అన్ని మీకు అన్నీ వచ్చేస్తాయి. Thank you all, thank you for watching, thank you.